వరద నీటిలో తేలే వెదురు బొంగుల ఇల్లు. ఊరిలో వర్షాలు మొదలవుతాయి. దానితో అందరూ భయపడుతూ ఉంటారు. తుని పిచ్చుక వాళ్ళ ఇల్లు చాలా పాతది కావడంతో ఇల్లు పడిపోయేలా అనిపిస్తూ ఉంటుంది. దానితో ఏ సమయంలో ఏం జరుగుతుందోనని చాలా కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే తానొక మంచి ఇల్లు కట్టుకోవాలని అనుకుంటుంది. దాని గురించి ఆలోచిస్తూ బుజ్జి పిచ్చుక తుని పిచ్చుక మాట్లాడుకుంటూ ఉంటారు. బుజ్జి, మనమొక ఇల్లు కట్టుకోవాలి. అవునమ్మా, నాకు కూడా అలానే అనిపిస్తుంది. మన ఇల్లు బాగాలేదు కదా. కానీ ఇది వర్షాకాలం కదా, అందుకే ఆలోచిస్తున్నాను. తొందరగా కట్టడం కష్టం. అప్పటి వరకు వర్షం ఎలా? అవును బుజ్జి, అదే అనుకుంటున్నాను. మనం మాత్రమే కాకుండా ఎవరైనా సాయం చేస్తే తొందరగా ఇల్లు అయిపోతుంది. చిచ్చు అత్త వాళ్ళని అడిగితే? అవును, వాళ్ళని అడిగితే కాదు అనరు. నేను వెళ్ళి ఒకసారి మాట్లాడి వస్తాను. అలా అని తుని పిచ్చుక వెంటనే గొడుగు తీసుకుని చిచ్చుకాకి చోటు చిలుకని కలిసి వాళ్లతో మాట్లాడుతూ ఉంటుంది. వర్షం బాగా పడుతూ ఉంటుంది. తుని పిచ్చుక ఇల్లు కట్టడానికి సాయం అడుగుతుంది. అయ్యో తుని, నువ్వు మరీ వచ్చి అడగాల? నీకెందుకు మేం సాయం చెయ్యం? అవును తుని, అయినా మనం మంచి ఇల్లు కడదాం. సరే చిచ్చు, కానీ ఈ వర్షాలలో ఎలా కట్టాలని ఆలోచిస్తున్నాను. అవునవును, అది కూడా నిజమే. నీ దగ్గర ఏమైనా ఆలోచనుందా? పాత ఇల్లు అలానే ఉంచి ఆ పక్కనే వేరే ఇల్లు కట్టుకోవడం మంచిది. అలా కట్టాలన్నా వర్షం కదా, ఎలా కట్టాలి అని ఆలోచించాలి. ముగ్గురు బాగా ఆలోచిస్తూ ఉంటారు. కాని వాళ్ళకి ఏమీ తోచదు. దానితో బాగా సతమతమైపోతూ ఉంటారు. ఏంటి తుని, ఇల్లు ఎలా కట్టాలని ఆలోచన కూడా లేదు. అవును చిచ్చు, అయినా ఈ వర్షాల వల్ల నీళ్లు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ వర్షాలకి ఏమి రావు తుని. వర్షాలు మొదలైన వెంటనే ఇంతగా వర్షం పడుతుందంటే పోరుపోను ఎక్కువైపోతాయి చోటు. సరేలే తుని, నువ్వు అలా అంటున్నావు కాబట్టి ఇల్లు ఎలా కడదామని నువ్వే ఆలోచించు. ఎలా అయినా సరే మేం సాయం చేస్తాం. తుని పిచ్చుకకి ఇల్లు ఏ విధంగా కట్టుకోవాలని ఒక ఆలోచనుండదు. అప్పుడే అక్కడే ఆలోచిస్తూ ఉంటుంది. దానితో ఒక్కసారిగా తుని పిచ్చుకకు ఒక ఆలోచనొస్తుంది. నాకు ఒక మంచి ఆలోచన వచ్చింది. అవునా, ఏంటది తుని? నేను వెదురు బొంగులతో ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నాను. ఏంటి, వెదురు బొంగులతోనా? ఆ అవును, అప్పుడు ఈ వర్షాల వల్ల ఊర్లోకి నీళ్ళొచ్చినా కానీ ఇబ్బంది ఉండదని అనుకుంటున్నాను. అవునా, వెదురు బొంగులతో ఇల్లంటే నాకు తెలీదు తుని. నేను చెబుతాను కదా చిచ్చు. సరే అయితే మేం సాయం చేస్తాం. సరే అయితే ఉదయాన్నే వచ్చేయండి. కాసేపు మాట్లాడుకుని అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. తుని పిచ్చుక మాత్రం చాలా ఆనందంగా ఉంటుంది. బుజ్జి పిచ్చుకకి ఆ విషయం చెప్పడంతో తాను కూడా చాలా సంతోషపడుతుంది. అలా ఆ రోజు రాత్రి గడుస్తుంది. తర్వాత రోజు ఉదయాన్నే తుని పిచ్చుక తొందరగా రెడీ అయ్యి పనులన్నీ పూర్తి చేసుకుంటుంది. అలా వర్షం మాత్రం మెల్లగా పడుతూనే ఉంటుంది. ఇంతలోనే చిచ్చుకాకి చోటు చిలుక ఇద్దరూ వస్తారు. తుని, మేమిద్దరం వచ్చేశాం.
ఆ రండి చిచ్చు, ఈరోజు వర్షం కూడా పెద్దగా ఏం లేదు. <laughs> మనం ఇల్లు కడతామని తెలిసిపోయి ఉంటుందిలే. సరే పదండి, మనం వెళ్ళి వెదురు బొంగులు తెచ్చుకుందాం. ఆ పద, ఆ వైపుగా వెళ్ళి చాలా రోజులయ్యింది. అలా ముగ్గురు వెదురు బొంగుల కోసం వెళ్తారు. అక్కడ వాళ్ళకి కావలసిన వెదురు బొంగులు నరికి మోసుకుని వస్తారు. అలా వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి కావలసినవన్నీ కూడా సిద్ధం చేసుకుంటారు. అన్ని సిద్ధంగా ఉన్నాయి కదా, ఇప్పుడు ఇల్లు ఎలా కట్టాలో చెప్పు. ఈ కర్రలతోనే కట్టాలి. మనం చిన్న గుడిసెలు వేసుకుంటున్నాం కదా, అలానే. ఓహో అలానా? ఆయన ఏంటో లేతుని, నీవెంత ఇల్లు? ఏమో చిచ్చు, దానివల్ల కూడా మంచి జరుగుతుంది కదా. అయినా ఉండడానికి ఇల్లుంటే చాలు కదా. అవును, అది కూడా నిజమే. ముగ్గురు కలిసి ఇల్లు కట్టడం మొదలు పెడతారు. పెద్దగా వర్షం లేకపోవడంతో అంతా ప్రశాంతంగా ఉంటుంది. తుని పిచ్చుక చెప్పినట్టే చిచ్చుకాకి చోటు చిలుక ఇద్దరు కూడా చేస్తూ ఉంటారు. తుని, నేను వెదురు కర్రలు అందిస్తాను, ఆ పైకప్పు నువ్వే కట్టు. ఆ చిచ్చు, సరే, అదంతా నేను చూసుకుంటాన్లే. వర్షం లేదు, అదే మంచి పని అయ్యింది. వర్షం ఎక్కువ అవ్వకుండానే పూర్తి చేసేయాలి. నిజమే, లేదంటే బాగా ఇబ్బంది అయిపోతుంది. ఇంతలో అప్పుడే బుజ్జి పిచ్చుకొస్తుంది. తనకి ఇల్లు బాగా నచ్చుతుంది. అలా చూస్తూ ఉంటుంది. ఏంటి బుజ్జి ఎలా వచ్చావో? ఇంట్లో ఉండు, చిటుకులు పడుతున్నాయి కదా. ఏం పర్లేదులే అత్త, బుజ్జి కోసం కొత్తిల్లవుతుంది. ఇంకా భయం లేకుండా ప్రశాంతంగా ఉండొచ్చు. నిజమే, లేదంటే భలే భయంగా ఉండేది. మాట్లాడుకుంటూనే సాయంత్రం అయ్యేసరికి ముగ్గురు కలిసి ఇల్లు బాగా కడతారు. తుని పిచ్చుక చాలా సంతోషపడుతుంది. ఇల్లు బాగా రావడంతో అందరూ కూడా చాలా ఆనందంగా ఉంటారు. అబ్బా, ఇల్లు చాలా బాగుంది కదా. అవును చిచ్చు, తుని ఆలోచన బాగుంది. ఇప్పుడు ఉండడానికి ఒక ఇల్లుంది, వర్షాల వల్ల ఇబ్బంది కూడా లేదు. ఆ పోనీలే, మంచిదయ్యింది. బుజ్జి, ఇప్పుడు ఆనందమేనా? అత్త, చాలా ఆనందంగా ఉంది. అలా అందరూ కాసేపు సరదాగా మాట్లాడుకుని ఇల్లంతా చూసి చాలా సంతోషపడతారు. కాసేపటికి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. తుని పిచ్చుక వాళ్ళు వాళ్ళ కొత్త ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంటారు. అమ్మయ్య, ఇప్పుడు ఇంకా వర్షం వచ్చినా కానీ ఏ ఇబ్బంది ఉండదు. అవును బుజ్జి, చిచ్చు చోటు బాగా సాయం చేశారు. నిజమే అమ్మ, ఈసారి ఇల్లు పడిపోతుందని భయం లేకుండా పడుకోవచ్చు. అది కూడా నిజమే బుజ్జి. ఆ రాత్రి చాలా ప్రశాంతంగా పడుకుంటారు. ఇంతలో వర్షం ఎక్కువవుతుంది. ఆ రాత్రంతా చాలా ఎక్కువ వర్షం పడుతూ ఉంటుంది. ఉదయం అయ్యేసరికి కూడా వర్షం పడుతూనే ఉంటుంది. అదే సమయంలో నీళ్లు కూడా ఎక్కువవుతూ ఉంటాయి. అందరూ ఆ వర్షాన్ని చూసి చాలా భయపడిపోతారు. ఆ ఏంటి నీళ్లొచ్చేస్తున్నాయి, కొంపతీసి మునిగిపోతుందా ఏటి? అయినా మన ఊరు ఎప్పుడు మునగలేదు కదా, ఎప్పుడైనా ఎందుకు మునిగిపోతుందిలే.
అలా అనుకుంటూ ఉంటుంది. ఎంతసేపటికి వర్షం ఆగకుండా పడుతూనే ఉండడంతో ఊర్లోకి నీళ్లు బాగా వచ్చేస్తాయి. దానితో అందరూ చాలా భయపడి ఏం చెయ్యాలో తెలియక కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే తుని పిచ్చుక వాళ్ళ ఇల్లు మాత్రం నీళ్లల్లో పైకి తేలుతూ ఉంటుంది. అమ్మా, మన ఇల్లు పైకి తేలుతుంది. అవును బుచ్చి, ఇలాంటిదేదో జరుగుతుందని భయపడే ముందే వెదురు బొంగులతో ఇల్లు కట్టుకున్నాం. అబ్బా అమ్మ, మంచి ఆలోచన. ఇప్పుడు చూడు, మనకే ఇబ్బంది లేదు. అవును, కానీ ఊర్లో వాళ్ళే తిప్పలు పడాలి పాపం. అలా ఎందుకు, ఎవరైనా వస్తే మన ఇంటికి వస్తారులే. అలా అనుకుంటూ ఉంటారు. నీళ్ళెక్కువయ్యి అందరింట్లోకి వెళ్తూ ఉంటాయి. అప్పుడే చోటు చిలుక తన కొడుకుని తీసుకుని ఇంటి బయటకొస్తుంది. చూస్తే అన్ని నీళ్లు ఉండడంతో ఏం చెయ్యాలని తనకు అర్థమే అవ్వదు. అమ్మో, ఇప్పుడేం చెయ్యాలి? నీళ్ళింకా వచ్చేస్తున్నాయి, తొందరగా తప్పించుకోవాలి. అలా అనుకుంటూ కంగారుగా అటూ ఇటూ చూస్తూ ఉంటుంది. అప్పుడే చిచ్చుకాకి వాళ్ళు బయటకొస్తారు. చిచ్చు, ఊరు మునిగిపోయేలా ఉంది. నిజమే చోటు, నాకు అదే భయంగా ఉంది. అవును, తుని వాళ్ళది వెదురు బొంగుల ఇల్లు కదా, నీళ్లలో తేలుతుంది అంటావా? అవును కదా, పద చోటు చూద్దాం. వాళ్ళ ఇల్లు తేలుతూ ఉంటే మనకిబ్బంది లేదు. అలా ఇద్దరు వాళ్ళ పిల్లల్ని తీసుకుని తుని పిచ్చుక వాళ్ళ ఇంటికి ఆ నీళ్లల్లో మెల్లగా వెళ్తూ ఉంటారు. తుని పిచ్చుక కూడా ఎవరైనా వస్తారేమోనని చూస్తూ ఉంటుంది. అప్పుడే చిచ్చుకాకి వాళ్ళు వస్తారు. తుని పిచ్చుక వాళ్ళ ఇల్లు తేలుతూ ఉండడం చూసి ఆశ్చర్యపోతారు. అమ్మయ్య, వచ్చారా? ఇంకా రావట్లేదేంటి అని చూస్తున్నాను. అబ్బా తుని, మీ ఇల్లు తేలుతుంది. ఈ ఇల్లే వరద నుండి మమ్మల్ని కాపాడుతుంది. నేనందుకే ముందు జాగ్రత్తకి ఇలా చేశాను. అవును, రండి తొందరగా, వరద ఎక్కువయ్యేలా ఉంది. చిచ్చుకాకి వాళ్ళు తుని పిచ్చుక వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి హమ్మయ్య అని అనుకుంటారు. వరద ఎక్కువయ్యి అందరి ఇల్లులు మునిగిపోతాయి. దానితో అందరూ ఆ నీళ్లల్లో ఈదుతూ మునుగుతూ తేలుతూ ఉంటారు. ఆ నీళ్లల్లో వెదురు బొంగుల ఇల్లు తేలుతూ ఉండడంతో అందరూ ఆ వైపుగా వెళ్తూ ఉంటారు. పాపం, ఇల్లులు మునిగిపోయాయి, అందరూ ఇలా వస్తే బావుంటుంది. నిజమే, పాపం చాలా కష్టపడి ఈదుతున్నారు. మనం వాళ్ళకి సాయం చేద్దాం. అలా అందర్నీ వాళ్ళ ముగ్గురు పిలుస్తూ ఉంటారు. ఈదుకుంటూ వెదురు బొంగుల ఇంటికి అందరూ వస్తూ ఉంటారు. వాళ్ళకి తుని పిచ్చుక వాళ్ళు చాలా సాయం చేస్తారు. ఆ అమ్మయ్య, బ్రతికిపోయాను. ఈ ఇల్లు అందర్నీ కాపాడుతుంది. అవును మహి, నిజమే. నాకు సాయం చేసినందుకు మీకు కూడా కృతజ్ఞతలు. అలా అందరూ తుని పిచ్చుకకి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. అలాగే వరదలు తగ్గే వరకు ఆ వెదురు బొంగుల ఇంట్లోనే ఉంటారు. తుని పిచ్చుక బుజ్జి పిచ్చుక చాలా ఆనందంగా ఒక చిన్న ఇంట్లో నివసిస్తూ ఉంటారు. వాళ్ళకి పెద్దగా డబ్బులు లేకపోయినా సరిపోయేంత డబ్బులుంటాయి. దానితో ఏ లోటు లేకుండా ప్రశాంతంగా ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అప్పుడే ఎండలు మొదలవుతాయి. ఊర్లో బాగా ఎండలుండడంతో పిల్లలకు సెలవులిచ్చేస్తారు.
వాళ్ళు చాలా ఆనందంగా ఉంటారు. కాని పక్షులందరూ చాలా ఇబ్బంది పడుతూ పనులకు వెళ్ళడానికి కష్టపడుతూ ఉంటారు. అబ్బా అమ్మా, చాలా వేడిగా ఉంటుంది కదా? అవును పుచ్చి, ఈ ఎండలు చాలా ఎక్కువగా ఉంది, అందుకే కష్టంగా ఉంది. నేను ఇంట్లో ఉండలేకపోతున్నాను. ఇంట్లో ఉండే నువ్వే ఇలా ఉంటే బయటికి వెళ్ళే మా పరిస్థితి ఏంటి? అవును, అది కూడా నిజమేలే. ఎండాకాలం కదా, కొన్ని రోజులు పోతే ఇంకా ఎండలు ఎక్కువగా అయిపోతాయేమో. అవును పుచ్చి, ఇంకప్పుడు బయటికి వెళ్ళడానికి కూడా అవ్వదు. సరేనమ్మా, కొంచెం నీళ్లు ఎక్కువగా తీసుకునెళ్ళు, ఎక్కువ తాగుతూ ఉండు. సరే పుచ్చి, ఎండ రాకుండా తొందరగా వెళ్తాను. తుని పిచ్చుక అలా పనికి వెళ్ళిపోతుంది. బుజ్జి పిచ్చుక ఎండల వల్ల బయటికి వెళ్లకుండా ఇంట్లోనే చాలా బుద్ధిగా ఉంటుంది. అలా ఆ రోజు సాయంత్రం అవుతుంది. తుని పిచ్చుక చాలా కష్టపడి అలసిపోయి ఇంటికొస్తుంది. బుజ్జి, కొంచెం మంచినీళ్ళివ్వు. అమ్మా, తీసుకొని వస్తాను. అమ్మ బాబోయ్, ఏం ఎండలు బాబోయ్, సాయంత్రమైనా ఒక్కపోత తగ్గట్లేదు. బుజ్జి పిచ్చుక వెళ్ళి నీళ్లు తీసుకొనొచ్చి వాళ్ళమ్మకిస్తుంది. తుని పిచ్చుక నీళ్లు తాగి ప్రశాంతంగా కూర్చుంటుంది. ఏంటమ్మా, ఎండ వల్ల ఇలా అయిపోయావు? ఆ బుజ్జి, బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా. ఎండాకాలం పోయే వరకు పనికి వెళ్ళడం మానేయొచ్చు కదా. ఇంకా ఎన్ని రోజులు బుజ్జి? కొన్ని రోజులే. ఎండలు ఎక్కువైతే పనుండదు, అప్పుడు ఇంట్లోనే ఉండొచ్చు. ఇంట్లో కూడా ఏం ప్రశాంతంగా లేదమ్మా, ఉక్క పోసేస్తుంది. ఏదో ఒకటి చేద్దాంలే బుజ్జి, ఏం ఇబ్బంది లేదు. అలా కాసేపు మాట్లాడుకుంటారు. కాసేపటికి తుని పిచ్చుక ఇంట్లో పని చేస్తూ ఉంటే బుజ్జి పిచ్చుక కూడా వాళ్ళ అమ్మకి సాయం చేస్తూ ఉంటుంది. బుజ్జి, అన్నం చల్లారాక తిందాం, చాలా వేడిగా ఉంది కదా. అవును, ఈ వేడికి అన్నం కూడా వేడిగా తింటే ఇంకా మనం అయిపోయినట్టే. నిజమే, తొందరగా చల్లార్చి తినేసి పడుకోవాలి. పనిచేసున్నావు కదా, నేను చల్లారి పెడతానులే. కాసేపటికి అన్నం చల్లారగానే ఇద్దరూ అన్నం తినేసి పడుకుంటారు. అప్పుడే ఆ ఫ్యాన్ గాలి కూడా బాగా వేడిగా వస్తూ ఉంటుంది. దానితో తుని పిచ్చుకకి అస్సలు నిద్ర పట్టదు. చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. తుని పిచ్చుక తన మనసులో, బాబోయ్, ఇంత ఉక్కపోతగా ఉందేంటి, ఇలా అయితే ఎలా పడుకోవాలి? ఈ వేడికి అస్సలు నిద్ర పట్టట్లేదు. కానీ ఇంట్లో చల్లగా ఉండాలంటే ఏం చెయ్యాలో? ఏసీ కొందామంటే అంత డబ్బులు లేవు. ఆనందంగా ఉన్నామన్నప్పుడు ఇలాంటి ఖర్చులు వస్తే అప్పులు పాలైపోతాం. ఏం లేకపోయినా ఉండొచ్చు, కానీ అప్పుంటే ముప్పే అని అనుకుంటుంది. అమ్మా, చాలా ఉక్కపోస్తుంది, నిద్ర పట్టట్లేదు. అవును బుజ్జి, నాకు కూడా అలానే అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం?
అసలు పని చేసి చేసి అలసిపోయి ఉన్నావు, నిద్రపోకపోతే ఎలా? నేనెప్పుడైనా పడుకుంటాను. అవును పుచ్చి, ఎంత కష్టపడినా ప్రశాంతంగా పడుకుంటే అదో ఆనందం. సరే, రేపేదో ఒకటి చేద్దాం, పడుకో. ఇద్దరూ చాలా ఇబ్బంది పడుతూ చాలాసేపటికి నిద్రపోతారు. అలా ఆ రోజు గడిచిపోతుంది. తరువాత రోజు ఉదయం తుని పిచ్చుక ఇంట్లో చల్లగా ఉండడానికని ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో బుజ్జి పిచ్చుక కూడా లేస్తుంది. ఎంతసేపు పడుకున్నట్టే లేదు, అప్పుడు తెల్లవారిపోయింది. నిజమే, అయినా అప్పుడే ఎందుకు లేచావు? వెళ్ళి పడుకో. అమ్మా, వేడి లేకుండా ఏదో ఒకటి చూడమ్మా. సరే బుజ్జి, సాయంత్రం ఏదో ఒకటి చూస్తాన్లే. తుని పిచ్చుక పనికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే దారిలో చోటు చిలుక కనిపిస్తుంది. ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. చాలా వేడిగా ఉంటుంది తుని. అవును చోటు, ఇంట్లో అస్సలు ఉండలేకపోతున్నాం. అదే ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాను. ఏముంది తుని, కూల్ పెయింట్ ఏదో ఒకటి వెయ్యండి, సరిపోతుంది. అది వేస్తే చల్లగా ఉంటుందా? అంత చల్లగా ఉంటుందని చెప్పను, కానీ వేడి తగ్గుతుంది, పైగా రేటు కూడా తక్కువే. సరే, సాయంత్రం కొంటాను. తుని పిచ్చుక పనికి వెళ్ళిపోతుంది. సాయంత్రం పని అయిపోగానే ఇంటికొచ్చేటప్పుడు కూల్ పెయింట్ ఒకటి ఇంటికి తీసుకుని వెళ్తుంది. అది చూసిన బుజ్జి పిచ్చుక చాలా ఆనందపడుతుంది. ఇది ఇంటికా? అవును బుజ్జి, ఇంటికి వేస్తే వేడి తగ్గుతుందంట. అలా అయితే మంచిదే కదా, తొందరగా వేసేద్దాం రామ్మా. సరే బుజ్జి, పద, ముందు ఆ పని పూర్తి చేసేద్దాం. ఈరోజు బాగా నిద్రపోవాలి. నాకు అందినంత వరకు నేను వేస్తాను, ఆ తర్వాత నువ్వు వేయి. అలా బుజ్జి పిచ్చుక తనకి అందినంత వరకు పెయింట్ వేస్తుంది. ఆ తర్వాత తుని పిచ్చుక వేస్తుంది. ఇద్దరూ చాలా కష్టపడి పెయింట్ వేయడం పూర్తి చేస్తారు. అలా ఆ రోజు ఇద్దరూ పడుకుంటారు. ఎంతసేపటికి ఇల్లు చల్లగా అవ్వదు, ఉక్కపోస్తూనే ఉంటుంది. ఏంటమ్మా ఇది ఇంకా ఉక్కపోటుగానే ఉంది, చల్లగా అవ్వదా? ఏమో పుచ్చి, టైం పడుతుందేమో. ఏదో కొంచెం వేడి తగ్గిందంటే. బాబోయ్, ఈ రోజు కూడా మనం అయిపోయాం. చూద్దాంలే బుజ్జి, పడుకో. ఆ రాత్రంతా బాగా ఉక్కపోతగానే ఉంటుంది. కాసేపటికి ఇద్దరు పడుకుంటారు. తెల్లవారుతుంది. తుని పిచ్చుక బుజ్జి పిచ్చుక ఇద్దరూ ఇంట్లో వేడి తగ్గడానికని ఏమైనా చెయ్యాలని అనుకుంటారు. ఆ పెయింట్ వల్ల ఏ లాభం లేకుండా పోయింది. పోనీలేమ్మా, ఇంకేం చేస్తాం, ఈ ఎండాకాలం పోతే అయిపోతుంది.
అది నిజమే, కానీ అప్పటి వరకైనా ప్రశాంతంగా ఉండాలి కదా. అలా అని ఇప్పుడేం చేస్తాం? ఏమో బుజ్జి, సాయంత్రం తొందరగా వస్తాను, అప్పుడు ఆలోచిద్దాం. అలా చెప్పి తుని పిచ్చుక పనికి వెళ్ళిపోతుంది. అప్పుడే తుని పిచ్చుక పనికి వెళ్తూ ఉండగా ఒకచోట తనకి చాలా పచ్చగడ్డి కనిపిస్తుంది. అదంతా చూస్తూ పనికి వెళ్తూ అలా ఆలోచిస్తూనే ఉంటుంది. కాని ఏం చేయాలని అర్థమవ్వదు. ఇంట్లో చల్లగా ఉండడానికి ఏం చేయాలో తెలియట్లేదు. ఆ పెయింట్ కూడా పని చెయ్యట్లేదు. ఇలా పొలాల మధ్యలో వెళ్ళేటప్పుడు చూడ్డానికి భలే ప్రశాంతంగా ఉంటుంది. అవును, ఈ గడ్డి చల్లగా ఉంది కదా, వేడిని ఆపుతుందేమో, ఇదే ఇంట్లో పెట్టుకుంటే అని అనుకుంటుంది. అలా ఆలోచించుకుంటూ తన పనికి వెళ్ళిపోతుంది. తన పని తొందరగా పూర్తి చేసుకుని తిరిగి ఇంటికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే తాను పచ్చగడ్డి దగ్గర ఆగుతుంది. అక్కడే ఉండి గడ్డిని ఎలా ఉపయోగించాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఈ గడ్డిని తీసుకుని వెళ్ళి ఇంటి గోడలకి పెట్టి చూస్తాను. ఒకవేళ ఈ గడ్డి వల్ల వేడి ఆగితే మంచిదే కదా, ప్రశాంతంగా పడుకోవచ్చు. లేదంటే రోజు పనికి వెళ్ళి వచ్చాక చాలా కష్టంగా ఉంటుంది కదా. తుని పిచ్చుక అక్కడున్న గడ్డిని తీసుకుని ఇంటికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. అప్పుడే దారిలో మహీగ్రద్ద కనిపించి తుని పిచ్చుక గడ్డి తీసుకుని వెళ్లడం చూసి ఆశ్చర్యపోతుంది. ఆ, ఏంటి తుని, గడ్డి తీసుకుని వెళ్తున్నావు? మీ ఇంటి దగ్గర గేదెలు, ఆవులు, మేకలు ఏమైనా ఉన్నాయా? అలా ఏం లేవు మహి. మరి ఎందుకు ఈ గడ్డి? ఇంట్లో బాగా వేడిగా ఉంటుంది, అందుకు గోడలకి గడ్డి అడ్డు పెడితే ఆగుతుందేమోనని. ఆ, గడ్డి అడ్డు పెడతావా? ఏంటో నువ్వు చెప్పేది. సర్లే వెళ్ళు. తుని పిచ్చుక ఆ గడ్డి తీసుకుని ఇంటికెళ్తుంది. అది చూసి పుచ్చి పిచ్చుక కూడా ఆశ్చర్యపోతుంది. ఎందుకమ్మా ఈ గడ్డి ఏం చేస్తావు? చెప్తాను పద బుజ్జి. ఏం చెప్తావేంటి? గడ్డి ఇంట్లో ఎందుకు? అబ్బా బుజ్జి ఆగు, ఆవేశపడకు. ఇక తుని పిచ్చుక గడ్డిని ఇంట్లో పెడుతుంది. బుజ్జి పిచ్చుకకి ఏం చెయ్యాలని చెబుతుంది. బుజ్జి, ఈ గడ్డిని మన గోడలకి పెట్టాలి. ఏంటి గోడలకా? ఎలా ఉంటుందమ్మా? నేను వెళ్ళి పిండి తీసుకొనొస్తాను. అది గోడకి రాసి ఈ గడ్డి పెట్టేయడమే, ఇంకా ఊడదు. సరే, దానివల్ల చల్లగా ఉంటుందా? ఆ, అదే ఉంటుంది. పద, పని మొదలు పెడదాం. సరే పద, రాత్రి అయ్యేలోపు చేసేయాలి. అలా ఇద్దరు కలిసి ఇంటి గోడలకి గడ్డిని పెడతారు. అప్పుడు ఇంట్లోకి వేడి రావడం కొద్ది కొద్దిగా తగ్గుతూ ఉంటుంది. ఇద్దరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. గడ్డి పెట్టు ఉంటేనే చల్లగా ఉండమ్మా. అవును బుజ్జి, ఈ గడ్డి గోడలు పెట్టాక ఎలా ఉంటుందో చూడాలి. అమ్మా, ఈ విషయం ముందే తెలుసుంటే ఎప్పుడూ పెట్టేవాళ్ళం.
అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ అన్ని గోడలకి గడ్డిని అతికిచ్చేస్తారు. దానితో ఇల్లంతా చల్లగా అయిపోతుంది. అప్పుడే ఆ గడ్డి మాయగా అయ్యి దాని నుండి చల్లగా గాలి వస్తూ ఉంటుంది. అబ్బా అమ్మా, ఈ గడ్డి గోడల వల్ల చాలా చల్లగా ఉందమ్మా. అవును బుజ్జి, చాలా చల్లగా ఉంది. ఈ రోజు రాత్రికి ప్రశాంతంగా పడుకోవచ్చు. అలా ఇద్దరూ చాలా సంతోషపడతారు. రాత్రికి గడ్డి గోడల చల్లదనానికి ఆనందంగా పడుకుంటారు.